Hi అండి, నమస్తే. Welcome back to Uma Chethi Vanta. ఈరోజు మన వీడియోలో ఒక రుచికరమైన దొండకాయ పచ్చడిని, రోటి పచ్చడిని చూపించబోతున్నా. దొండకాయని ఫ్రై చేయడానికి కాస్త సమయం తీసుకుంటుంది, లేదంటే టేస్ట్ ఉండదు కదా. బట్ పచ్చడి తయారు చేయడానికి అంత సమయం పట్టదండి, చాలా త్వరగా చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే వేరే కూర ఏమీ అవసరం లేదండి. వట్టి పచ్చడితోనే అన్నం మొత్తం తినేయచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఈ వీడియోని చూసి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా చెప్పేస్తాను, రెసిపీ ప్రాసెస్ చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేరుశెనగ గుళ్ళు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నిదానంగా వేయించుకున్న తర్వాత ఈ వేరుశెనగ గుళ్ళని పక్కకు తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక పదిహేను పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి కారం ఎక్కువగా ఉన్నట్లయితే ఒక పన్నెండు వరకు వేసుకోండి. ఈ పచ్చిమిర్చిని కూడా సన్నటి సెగ పైన వేయించేయండి. ఇలా వేయించుకున్న పచ్చిమిర్చిని కూడా పక్కకు తీసేయండి. మళ్ళీ కళాయిలోకి కాస్త ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని ఇలా దోరగా వేయించండి. దినుసులు కాస్త వేగిన తర్వాత ఇలా పావు కేజీ వరకు దొండకాయని మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మూడు టమాటాలను తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ దొండకాయలని టమాటాలను కూడా మూత పెడుతూ మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోండి. దొండకాయ చక్కగా వేగిపోవాలి, టమాటా మెత్తగా మగ్గిపోవాలి. ఒక పదిహేను నిమిషాల పాటు మగ్గిస్తే సరిపోతుందండి. దొండకాయ మగ్గిపోతుంది, అలాగే టమాటా కూడా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కళాయి పక్కకు దించుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు రోట్లో కానీ లేదంటే మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ వేరుశనగ గుళ్ళు ఫ్రై చేసుకున్నాం కదండి, వాటిని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కాస్త చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న దొండకాయ టమాటాలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని రోట్లో దంచినట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. చివరిగా ఒక పచ్చి ఉల్లిపాయను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పల్స్ మోడ్లో రెండు మూడు పల్సులు ఇస్తే కనుక దొండకాయ పచ్చడి ఈ విధంగా తయారైపోతుంది. ఇలా దొండకాయ పచ్చడిని మీరు డైరెక్ట్గా అన్నంలో కలుపుకొని తినేయచ్చు, లేదా తాలింపు పెట్టుకోవాలనుకునే వాళ్ళు ఈ విధంగా రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని ప్యాన్లో వేసుకొని ఇప్పుడు ఇందులోకి తాలింపు గింజలు వేసుకోండి. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి, అలాగే రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని ఇలా ఒకసారి ఫ్రై చేసుకోండి. తాలింపు వేయించుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. చివరిగా కాస్త కొత్తిమీర వేసేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోండి. అంతే, నోరూరించే దొండకాయ పచ్చడి నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. పచ్చడిని చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. మరి మీరు కూడా ఇంట్లో ఉన్న దొండకాయలతో నేను చెప్పే విధంగా ఒకసారి దొండకాయ పచ్చడిని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.